హాయ్ అండి, కూరగాయలు తెచ్చాం మార్కెట్కి వెళ్ళి. ఫస్ట్ మనకి ఇష్టమైన గోంగూర, ఈ చిన్న కట్ట 10 రూపాయలు అనమాట. హైదరాబాద్లో కూరగాయలు మండిపోతున్నాయి అనమాట. ఏది కొనాలన్నా అండి 1000 రూపాయలు ఉంది, ఏమీ కొనలేము. ఎంత రేటు? 1000 రూపాయలు కూరగాయలకి. అవి కూడా గట్టిగా ఒక 5-6 రకాలు వస్తాయి, కేజీ కేజీ లెక్క. ఒక పెద్ద ఫ్యామిలీ ఉన్నారంటే 2000 3000 టప్పున వేస్తుంది. అన్ని రకాలు వస్తే 2000 కంపల్సరీ. అది సంత అని రైతు బజార్ అని ఏదైనా సరే. ఫ్రెష్ మనకి ఇష్టమైన కొత్తిమీర ఫ్రెష్గా, ఈ ఫ్రెష్ కొత్తిమీర అండి వెనక అది కట్ చేసేసి ఇట్లా తడి తగలకుండా ఇట్లా పెట్టేసుకుంటే ఒక 10 రోజులు నిల్వ ఉంటుంది అనమాట. కొత్తిమీర ఇట్లా పెట్టేసి బాక్స్లో పెట్టేస్తా. ఇప్పుడంతా కూరగాయలు సర్దులు కార్యక్రమం అనమాట అయిపోయింది. నెక్స్ట్ శనక్కాయలు తెచ్చామన్నమాట. నెక్స్ట్ దోసకాయలు కేజీ 20 రూపాయలు. తడి తడిగా ఉన్నాయి, అలాగే తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇది చూసారు, ఇది పచ్చడి చేయాలన్నమాట. ఎలిఫెంట్ ఏమంటారు, ఎలిఫెంట్ ఫుట్ అంటారు, ఏదో అంటారు దీన్ని. బ్రింజల్ పెద్ద వంకాయ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. కేజీ 80 రూపాయలు చెప్పింది, 20 రూపాయలకి ఇచ్చింది. ఇది ఒకటే తక్కువ రేటు. దోసకాయ ఇంకా మనకు ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంట్లో ఉంటే ఫ్రూట్స్ కంపల్సరీ. ఒక్కొక్క దానిమ్మకాయ ఎంత పడింది? 300 పడింది. 300 కింద వచ్చింది, 7 కాయలు వచ్చింది 300. డబ్బులే డబ్బులు డబ్బులే డబ్బులు అంటున్నాం. ములక్కాయలు 4 20 రూపాయలు. ములక్కాయలు బెటరే, కట్ చేసి బాక్స్ వేసేస్తా. ఇలా పెట్టేస్తే పలచగా ఎండిపోతాయి అన్నమాట. క్యారెట్ మట్టుకి సూపర్గా ఉన్నాయి. తెలుసుగా మీరు దాంట్లో నేను క్యారెట్ లేనిదే వంట చేయనని చెప్పేసి కంపల్సరీ క్యారెట్ ఉండాలి మనకి. కేజీ 50 రూపాయలు. ఫ్రెష్గా బస్తా అప్పుడే తీసాడు, తీసుకొచ్చాను. ఇంట్లో ఆల్రెడీ మళ్ళీ ఒక కేజీ ఉంది, మళ్ళీ ఒక కేజీ తెచ్చా. పెద్ద సంచి తీసుకుని తెచ్చే కూరగాయలన్నీ చూడండి. ఇవాళ మా పాప హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ స్కానింగ్ అయిపోయినాక ఇవన్నీ తీసుకుని వచ్చాం.
పచ్చిమిరపకాయలు ఉంటే బాగానే ఉన్నాయి. ఎంత ఇవి కూడా ఎంత 40 రూపాయలు కేజీ. ఇవి బాగుంటాయి, నల్లవి తెల్లవి బాగా చప్పగా ఉంటాయి చట్నీ అని చెప్పేసి ఇవి తీసుకొచ్చేసాను అనమాట. టమాటాలు దోరీ తెస్తా తెలుసుగా నేను, కేజీ 30. బంగాళదుంపలు 25 కేజీ. బెండకాయలు 40, బెండకాయలు కూడా 40. ఒక లేతవి చక్కగా. క్యాప్సికము 40 రూపాయలు, అర కేజీ 20కి ఇచ్చింది. ఇవి కూడా వెజ్ సలాడ్కి బాగుంటాయి క్యాప్సికమ్. ఇవన్నీ సలాడండి. ఇంకోటి తెప్ప. ఇంకా ఈ జ్యూస్ పిండలేదన్నమాట, ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి, జ్యూస్ పిండలేదన్నమాట. ఆరెంజ్ ఇవి జ్యూస్ తీయాలన్నమాట. ఇవి నిమ్మకాయలు చూసారా, అక్కడ తెచ్చాము వీర్లు పాలు చెప్పాను కదా మొన్న, ఎంత పెద్దవి ఎంత బాగా జ్యూసీగా ఉన్నాయి ఇవి. వీటితోనే కాలీఫ్లవర్ పచ్చడి పెట్టాను, సూపర్గా వచ్చిందన్నమాట ఈసారి. నెక్స్ట్ జామకాయలు కేజీ 60 రూపాయలు. మా పాపకి నాకు కళ్ళ నిండా ఏముంటే వేసుకొచ్చేస్తాం అన్నమాట. రైతు బజార్కి వెళ్ళి అన్నీ తెస్తాం, తినే తక్కువ తెచ్చి ఆడ పెట్టుకుని చూసుకుంటాం కళ్ళకి. క్యాప్సికమ్ 20 రూపాయలకి ఇచ్చాడు అర కేజీ, బాగుంది ఫ్రెష్గా. చిన్నది ఒకసారి మేము కార్తీక మాసం అప్పుడు భీమవరం వెళ్ళాము. భీమవరం కాదు పాలకొల్లులో అక్కడ ఒకటి శివుడి గుడి దగ్గరే చక్క చిన్న చిన్న క్యాప్సికమ్తో బజ్జీ వేశాడు. ఎంత బాగున్నాయి వేడివేడిగా. ఇంత పెద్ద కష్టంగా చిన్న తీసుకోవచ్చు. ఇవన్నీ దీంట్లో పడేయట్లేదు. కూరగాయలు తెచ్చుకోవడం ఒక ఎత్తు, సదరడం ఒక ఎత్తు అనమాట. జాగ్రత్తగా సర్దుకుంటే జాగ్రత్తగా వివరంగా తీసి వండుకోగలం, లేదంటే అన్నీ ఇక పాడైపోతాయి, మెత్తగా పెసర పెసర అయిపోతాయి. నేనైతే నీట్గా సర్దుతా కూరగాయలు, ఇష్టం కూడా సదరటం. ఇవాళ ఏం వంట పని లేదండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసరికి లేట్ అయింది కదా. కింద మా పాప ఇంట్లో దోసకాయ టమాటా ఉంటే తినేసాము. సాయంకాలం కిందేమో ప్రసాదాలు ఉన్నాయి, బర్త్డే పార్టీ ఒకటి ఉంది. ఆ ప్రసాదాలు తినాం కానీ ఏదో కొంచెం లేట్ అయిపోయింది, 4 అయిపోయింది భోజనం చేసేసరికి.
ఇక వినాయక చవితి అంటే 5 రోజులు ప్రసాదాలు పూజలు ఉంటాయి కదా. నేను కూడా ఒకరోజు ప్రసాదం ఇవ్వాలి. ఏం ప్రసాదం ఆలోచిస్తున్నాను, మంచి ప్రసాదం. చూడండి ఇదంతా ఇక ఈ కూరగాయలు చదవాలి, ఈ పచ్చనికాయలు అన్నీ చదవాలి. చూడండి కుప్ప పోసేసా కేజీ పచ్చనికాయలు. ఇవి కూడా తెచ్చాను, గోరుచిక్కులు కూడా మంచిదని. కొబ్బరి కారం వేసుకుంటే భలే ఉంటుంది, ఎల్లుల్లిపాయ కొబ్బరి కారం గోరుచిక్కులు వండేసి రసం పెట్టేసి గోరుచిక్కుకాయలు రసం కమ్మగా ఉంటుంది. సన్నగా తరిగేసి ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి ఇప్పుడే, మరి తర్వాత కుదరదు. క్యారెట్ క్యారెట్ సాయంకాలం ఇప్పుడు కూడా వెజ్ సలాడ్ చేసుకుని తినచ్చు స్నాక్స్ కింద. కొంచెం పెప్పరు లెమన్ వేసేసి కూరగాయలతో. బంగాళదుంపలు 2 కేజీలు 50 రూపాయలు. తూకం బాగా వస్తుంది మెయిన్ అది పెద్ద మార్కెట్లో. ఇది క్యారెట్, ఇల్లంతా క్యారెట్ క్యారెట్ క్యారెట్. బాగుంది కదా క్యారెట్. నెక్స్ట్ ఆల్బకర్ పళ్ళు, తీతీగా పుల్ల పుల్లగా బాగుంటాయి. జ్వరం వచ్చిన వాళ్ళకి బాగుంటాయి, జ్వరం రాకపోయినా కమ్మగా సి విటమిన్ ఫ్రూట్ అంటే ఇది కూడా. ఇక మా ఇంట్లో అన్ని ఫ్రూట్స్, ప్రెగ్నెన్సీ లేడీ ఉంది కాబట్టి మా పాప చిన్న పాప అన్ని ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఇవి భలే ఉన్నాయి కదా, ఇవి కడిగాను. ఇవి ఫ్రెష్గా ఉంటే గట్టిగా ఉంటాయి. కొబ్బరి ముక్కలు కొరకాలి. నిలవని అయితే మెత్తగా కస్సు అంటుంది. మేము కేకులు, ఐస్ క్రీమ్స్, బ్రెడ్లు జోలికి వెళ్ళం తక్కువ. సో ఐస్ క్రీమ్ జోలికి వెళ్ళను, కేకులు జోలికి వెళ్ళను, బర్త్డే అప్పుడు తప్ప ఇవే ఎక్కువ. కారం, ఫ్రూట్స్, వెజిటబుల్స్.
బన్ను ఒకటే నిద్ర, మందుల వల్ల ఏమో మరి. పచ్చిమిరపకాయలు తొడియాలు తీసి పెట్టేసేయాలి, నెల రోజుల పాటు ఉంటాయి పచ్చిమిరపకాయలు ఫ్రిడ్జ్లో. ఫ్రెష్ భలే ఉన్నాయి. నెక్స్ట్ గోంగూర ఒలిసి కవర్లో పెట్టి మూట కట్టేస్తే అది కూడా 10 రోజులు ఉంటుంది. ఇది కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసేసి డబ్బాలు వేసేసుకుంటే నెల రోజుల పైన ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే కట్ చేసేటప్పుడు ఇది తీసేస్తారు. ఇది తీసేస్తే సాంబార్లు ఉడికేటప్పుడు, పులుసుల్లో కూరలు ఉడికేటప్పుడు ఏమవుతుందంటే ముక్క విడిగిపోద్ది. అదే అది ఉంచుకున్నాం అనుకోండి, శుభ్రం కడిగేసేసుకొని ములక్కాయలు మనకి బాగుంటుంది. ముక్క విల్లిపోకుండా కాయకాయ ముక్క ములక్కాయ ముక్కలాగా ఉంటుంది. లేకపోతే బాగా ఉడిపోయి ఇట్లా అయిపోద్ది. ఫ్రిడ్జ్లో ఇలా ఇలా కాయ పెట్టేసామంటే పొస్సులాగా అయిపోద్ది, ఇట్లా ఇట్లా అయిపోద్ది. ఆ చలికి అంతసేపు ఉండలేదండి. ఇంకా ఎందుకంటే చక్కగా చూసారు ముక్కలైంది చక్కగా. ఏం చేయాలంటే ఇట్లాంటి డబ్బా ఒకటి తీసుకొని, ఇది కాలి బొక్కబడింది, దీంట్లో పప్పులు వేయడానికి పనికిరాదు, అందుకని దీనికి ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసి చక్కగా దీంట్లో వేస్తే నెల రోజుల పాటు ఉంటాయి మొక్కలు మొక్కలు. మనం అంత దూరం నుంచి రైతు బజార్ నుంచి ఏదో పొదుపు చేద్దామని కష్టపడి తెచ్చుకొని ఆడ పడేసాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎండిపోతాయి చలికి, అయిపోయింది. ఇట్లా అయిపోయింది. పూలు కూడా 50 రూపాయలు. ఇవి ఈ కవర్లో ఉంటుంది బెస్ట్. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఉలవాలి, ఈ తొడలు ఒలిచేసి పెడితే నెల రోజుల పాటు ఉంటాయి. ఓకేనా? బత్తాకాయలు చూడండి, ఇంకొక కవర్. ఈ వర్షం పడుతుంది కదా, జలుబు చేస్తే మళ్ళీ దగ్గు వస్తుందని ఆలోచిస్తున్నాం.
ఇవన్నీ సదరాలి. ఓకేనా? Thank you. ఇది ఇలా సర్దుకోవాలంట. కూరగాయలు తెచ్చుకోగానే సరే కదా, అన్నీ విమర్శగా సర్ది పెట్టుకుంటే నెల రోజుల పాటు ఉంటాయి కూరగాయలు ఫ్రిడ్జ్లో.